బీజేపీతో దేశానికి అత్యంత ప్రమాదమని, మళ్లీ గెలిస్తే దేశానికి భవిష్యత్తు ఉండదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. రిజర్వేషన్లు ఎత్తివేసేందుకు బీజేపీ కుట్ర చేస్తుంది, ప్రజల హక్కులను తొక్కిపెట్టాలని చూస్తుందని మండిపడ్డారు. కేంద్రంలో కాంగ్రెస్ పవర్లోకి వస్తేనే రిజర్వేషన్ల కుట్ర ఆగుతుందని, మతం పేరుతో రాజకీయాలు చేసే బీజేపీని తరిమికొట్టాలని పిలుపునిచ్చారు. ఉన్న వాస్తవాలు మాట్లాడితే బీజేపీ నేతలు కేసులు పెట్టి బెదిరిస్తున్నారని భట్టి మండిపడ్డారు. రాజ్యాంగం ఇచ్చిన రిజర్వేషన్లను ఎలా ఎత్తేస్తారు అని భట్టి ప్రశ్నించారు. రిజర్వేషన్లు ఎత్తేసేందుకు బీజేపీ నాలుగు వందల సీట్లు అడుగుతున్నారని, అందుకే ఈ ఎన్నికల్లో బీజేపీని బొందపెట్టాల్సిందేనని తెలిపారు. రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పెద్దలు అమలు చేస్తూ వచ్చారు. కేంద్రంలో కాంగ్రెస్ పవర్లోకి రాగానే కులగణన చేస్తుందని భట్టి తెలిపారు. ఖమ్మం లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డికి మద్దతుగా ఆయన వియ్యంకుడు సినీ నటుడు విక్టరీ వెంకటేష్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఖమ్మం పట్టణంలో నిర్వహించిన రోడ్ షోకు వెంకటేష్ అభిమానులతో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. రఘురాంరెడ్డికి వెంకటేష్ వియ్యంకుడు. ఆయన పెద్ద కుమార్తెను రామసహాయం రఘురాంరెడ్డి కుమారుడికి ఇచ్చి వివాహం చేశారు. ఈ నేపథ్యంలో రఘురాంరెడ్డికి మద్దతుగా వెంకటేష్ ప్రచారం నిర్వహించారు. దీంతో వెంకటేష్ను చూసేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. జనానికి దారి పొడవునా అభివాదం చేస్తూ వెంకటేష్ ముందుకు సాగారు. రామసహాయం రఘురాంరెడ్డికి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని హిందూ, ముస్లిం మైనార్టీలందరికీ జమైతే ఉల్మా అధ్యక్షుడు మహ్మద్ కలీముద్దీన్ విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇప్పుడు తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారని, దేశ ప్రజల సంక్షేమం కోసం రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర, న్యాయయాత్ర చేపట్టారన్నారు. దేశ ప్రజలు సంతోషంగా ఉండాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలని తెలిపారు.
और कांग्रेस को हुकूमत दिलाना हमारी ज़िम्मेदारी है। जिस तरीके से हम हमारे स्टेट में असम्बली इलेक्शन के मौके पर जमीयत उलमा ने पूरे तेलंगाना में मेहनत की है और ग्राउंड लेवल पर खूब मेहनत की है, अल्हम्दुलिल्लाह हमारी रियासत में कांग्रेस हुकूमत बन गई है। और एक बेबाक और एक फ़आल, एक मुतहर्रिक हमारे सी एम साहब जो रेवंत रेड्डी साहब हैं, आप इस हमारे स्टेट के सी एम बने हैं। लिहाजा अब हमारे इस पार्लिमानी इलेक्शन में हमारी जमीयत ये चाहती है और हमारी जमीयत सारे मुसलमानों से और सारे हिंदू भाइयों से और दलित, एस सी, एस टी, आदिवासी भाइयों से, माँ बहनों से ये अपील करती है कि अपने अपने इलाकों में, सूबों में जिस तारीख़ को भी इलेक्शन है उस इलेक्शन के दिन अपने पोलिंग बूथ पर पहुंचकर कांग्रेस को वोट दें और कांग्रेस को वोट देकर पूरे मुल्क में कांग्रेस की हुकूमत बनाने की फ़िक्र करें।
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా బస్సు యాత్ర చేపట్టారు. ప్రజల మధ్యకు పార్టీని తీసుకెళ్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. పలుచోట్ల బహిరంగ సభలు ఏర్పాటు చేసి ప్రతిపక్షాల పాలనపై విమర్శలు చేస్తున్నారు. ఈ క్రమంలో కేసీఆర్ బస్సు యాత్ర కామారెడ్డి చేరుకుంది. ప్రచారంలో అక్కడ ప్రజలతో కలిసి కాసేపు సరదాగా గడిపారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేపట్టిన బస్సు యాత్ర కామారెడ్డి చేరుకుంది. బస్సు యాత్ర తోవలో ఇందల్వాయి టోల్ ప్లాజా వద్ద రోడ్డు పక్కన ఉన్న హోటల్ వద్ద కాసేపు ఆగి పకోడీ తిని చాయ్ తాగారు. అనంతరం అభిమానంతో తన దగ్గరకు వచ్చిన స్థానికులను ఆప్యాయంగా పలకరించారు. వారితో సెల్ఫీలు దిగారు. కేసీఆర్ బస్సు యాత్రతో కాంగ్రెస్ బీజేపీ పార్టీలో వణుకు మొదలైంది. కేసీఆర్ పని అయిపోయింది అనుకున్న వాళ్ళందరూ ప్రజలు బ్రహ్మరథం పడుతుంటే భయపడిపోతున్నారని ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. గోదావరిని తీసుకెళ్లి కావేరీలో కలిపే కుట్రలు మోదీ నేతృత్వంలో మొదలయ్యింది. దీన్ని ఆపాలంటే ఒక కేసీఆర్తోనే సాధ్యమవుతుందని పేర్కొన్నారు.
టీఆర్ఎస్కి అప్పచెప్పి చేతులు దులుపుకొని కూర్చునే ప్రయత్నం చేసింది. విషయం బయటపెట్టిన తర్వాత తప్పించుకొని కేసీఆర్ మీదనే నెపం పెట్టే ప్రయత్నం చేసింది. తేదీతో సహా చూపించి కేసీఆర్ దిగే రోజు వరకు నాగార్జున సాగర్ మన చేతిలోనే ఉంది, మంత్రులు ఎమ్మెల్యేలే కాదు ఏ రైతు పోయినా నాగార్జున సాగర్ కట్ట మీదకి పోయే స్వేచ్ఛ మనకుంది ఆ రోజు కనుక. కానీ కాంగ్రెస్ వచ్చిన తెల్లవారే కథమైపోయింది. కాంగ్రెస్ ముఖ్యమంత్రి మంత్రి కూడా అడుగుపెట్టలేని పరిస్థితి వచ్చింది. కేంద్ర బలగాల చేతులకు పోయి నాశనం అయిపోతాం, అన్యాయం అవుతాం. తెలంగాణ మళ్ళీ మహబూబ్నగర్, నల్గొండ, రంగారెడ్డి, ఖమ్మం జిల్లాలు ఎడారులయ్యే ప్రమాదం వస్తుంది. ఆపాలి అంటే అబద్ధాలు మాట్లాడి కేసీఆర్ మీద బదనామేద్దామనుకున్న దొంగలు నల్లగడ్డలో కేసీఆర్ లక్ష మందితో సభ పెట్టి గర్జిస్తే తెల్లారి భయపడి అసెంబ్లీలో తీర్మానం చేసి మన ప్రాజెక్టులు మనకే ఉంచాలి, తెలంగాణ ప్రాజెక్టులు తెలంగాణకు ఉంచాలని చెప్పి తీర్మానం చేసిన విజయం మొదటి విజయం కేసీఆర్ they, BRS they, తెలంగాణదే.
దేశ ఆర్థిక రంగానికి వెన్నెముకగా నిలుస్తున్న కార్మిక రంగాన్ని కేంద్రంలోని మోదీ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేస్తూ దేశ భద్రతకు సవాలు విసురుతోందని పటాన్ చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి విమర్శించారు. పటాన్ చెరువు పట్టణంలోని జేఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన కార్మిక సంఘాల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గత పది సంవత్సరాల కాలంలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలను ఆమోదిస్తూ పెట్టుబడిదారులకు అండగా నిలుస్తుందని విమర్శించారు. Is of doing business పేరుతో కార్మికులను రోబోట్ల వలె పనిచేయిస్తూ హక్కులను కాలరాస్తున్నాయని ఆరోపించారు. నిత్యావసర ధరలు రోజురోజుకు పెరిగిపోతున్నా అదుపు చేయడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ సంస్థలకు విక్రయిస్తూ కార్మికులను బానిసలుగా మారుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుల పాలిట శాపంగా మారిన లేబర్ కోడ్ను వెంటనే రద్దు చేయాలని అని డిమాండ్ చేశారు.
పరిశ్రమలే కాకుండా, నేషనల్ మల్టీనేషనల్ కంపెనీసే కాకుండా యావత్ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఒక కార్మిక చట్టాలను కాలరాస్తున్న సెంట్రల్ గవర్నమెంట్ కానీ కార్మికుల హక్కులను నిర్వీర్యం చేస్తూ దాని విషయంలో మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలి, కార్మికులకు తెలియజేయాలనే ఆలోచనతో నిర్వహించడం జరిగింది. ఈ కార్య ఈ కార్యక్రమంలో మన ట్రేడ్ యూనియన్ నాయకులందరికీ, వేదికపై ఆసీనులైన వారందరికీ, వివిధ కంపెనీలకి వచ్చిన జనరల్ సెక్రటరీలకు, నా కార్యకర్తలకు అందరికీ, పత్రికా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
కాబట్టి నేనేమంటున్నా, కార్మికులు అంటోళ్ళు, మనకు పబ్లిక్ సెక్టర్ అంటోళ్ళు, వీళ్ళందరినీ కాపాడుకోవాల్సినటువంటి ఏదైతే పార్లమెంట్ ఉందో అది వాళ్ళకు అనుకూలంగా ఉండాలి, అది యజమానులకు అనుకూలంగా పోవద్దు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మందిలో ముప్పై కోట్ల మంది కార్మికులకు పార్లమెంట్ తల్లి లాంటిది. ఆ తల్లి హక్కులను కాపాడాలి తప్ప తాను ధ్వంసం చేయొద్దు. ఎందుకు తెలంగాణలో సామెత ఉన్నది, కన్న తల్లి దయ్యమై తిరిగితే తొట్టెలు కట్టడానికి స్థలం ఇక్కడ ఉంటుంది అని సామెత. వీళ్ళే మొత్తం చట్టాలు చేసుకుంటే ఎంబడి పడుతుంటే కార్మికుల పరిస్థితి అగమ్య గోచరంగా మారుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనం ఖచ్చితంగా
మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డికి మద్దతుగా ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని B N Reddy Nagar division N G Os కాలనీలో బిఎన్ రెడ్డి మాజీ కార్పొరేటర్ ముద్దగౌని లక్ష్మీ ప్రసన్న, రామ్మోహన్ గౌడ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లి హస్తం గుర్తుకు ఓటు వేసి సునీతా మహేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని వారు విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిందని ముద్దగౌని లక్ష్మీ ప్రసన్న అన్నారు. ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం వంద శాతం పూర్తి చేస్తుందని, ప్రతి ఒక్కరూ రానున్న ఎన్నికల్లో తప్పక కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
Telangana ప్రజలతో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీ సీట్లు గెలుస్తామని మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో తమిళిసై పాల్గొన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ మధ్య ప్రధాన పోటీ నెలకొందని ఆమె తెలిపారు. అసత్యపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అసత్యపు ప్రచారం చేసి కుల మతాలను రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారని మండిపడ్డారు. మహిళల సంక్షేమం కోసం కేంద్రం అనేక పథకాలు తీసుకొచ్చిందని, అందుకే మహిళలు అంతా మోదీ వెంటే ఉన్నారని తమిళిసై అన్నారు.
And they are crying for our S T brothers and sisters. When our Honorable Madam Draupadi Murmu was nominated as the president nominee candidate, if they were supporting the S T population, they should have supported her candidature. But in spite of knowing they will fail, they nominated an opponent candidate, and now they are telling they are for S Ts. And more number of S C M Ps in B J P, more representatives, and in, and in Mudra loan also, there is significant percentage of beneficiaries from the S C community, S T community, women, minorities. Repeatedly, they want to divide the people. Emotionally, they want to divide the people, and in spite of clarification, again and again, they are false propagating that B J P will take away the reservations. I strongly condemn their false.
వేములవాడలో జనసభను దిగ్విజయవంతం చేయాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చారు. బహిరంగ సభకు వచ్చే ప్రజలు ఎండ వేడిమిని, వానను తట్టుకునేలా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని తెలిపారు. దక్షిణ కాశీగా పేరొందిన వేములవాడకు రావాలని తాము చేసిన వినతి మేరకు నరేంద్ర మోదీ విచ్చేస్తున్నందున కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా తరలివచ్చి మోదీ సభను కనీ విని ఎరగని రీతిలో దిగ్విజయవంతం చేయాలని కోరారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచారానికి వస్తున్నారన్నారు. ఉదయం ఎనిమిది గంటలకు వేములవాడ రాజన్న ఆలయాన్ని మోదీ సందర్శిస్తారు. అనంతరం నేరుగా బహిరంగ సభకు వస్తారని బండి సంజయ్ తెలిపారు. ఎండా వానకు ఇబ్బంది లేకుండా ప్రజలకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. తమ విజ్ఞప్తి మేరకు మోదీ దక్షిణ కాశీగా పేరొందిన వేములవాడకు వస్తున్నందున ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా తరలివచ్చి బహిరంగ సభ విజయవంతం చేయాలని కోరారు. రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిండని మల్కాజ్గిరి అభ్యర్థి ఈటల రాజేందర్ అన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా సిగ్గు లేకుండా కేంద్ర ప్రభుత్వం గాడిద గుడ్డు ఇచ్చారని ప్రచారం చేస్తున్నారని ఈటల ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మేడ్చల్ జిల్లా కీసర మండలంలో ఈటల ప్రచారం నిర్వహించారు.
రైతు బంధు వేసినట్టున్నది. ఆ రైతు బంధు పదిహేను వేలు వేసిండా, పదివేలు వేసిండా?
ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు మోసం చేసింది తప్ప మళ్ళీ ఉల్టా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు గాడిద గుడ్డు ఇచ్చిందని చెప్పి సిగ్గు లేకుండా తిరుగుతున్న పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ గాడిద గుడ్డు ఏమిస్తుందో ఆరో తారీఖు తర్వాత నాలుగో తారీఖు నాడు ఎన్నికల కౌంటింగ్ ఉండబోతా ఉంది. కాబట్టి ఆరో తారీఖు తర్వాత రేవంత్ రెడ్డి సంగతి అని తెలుస్తుంది. కాబట్టి కీసర మండల ప్రజానికం అంతా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, వర్షం పడుతుంది తడిసింది కాబట్టి మాటలు మాట్లాడడం మంచిది కాదు.
తెలంగాణలో త్వరలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవడం ఖాయమని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. జూన్ నాలుగవ తేదీ తర్వాత కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుందని జోస్యం చెప్పారు. రేవంత్ రెడ్డి అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చారని, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాక ప్రజలను మోసం చేశారని విమర్శించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయని రేవంత్ రెడ్డికి రాష్ట్రాన్ని పాలించే అర్హత లేదన్నారు. నరేంద్ర మోదీతోనే దేశంలో సుస్థిర పాలన సాధ్యమన్నారు. బీజేపీ ముస్లింలకు వ్యతిరేకం కాదని, భారత ముస్లింలకు పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం భూములు ఇస్తే ఏడాదిలో బక్రాంపల్లి ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తామని తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైనటువంటి primary health care centre C S R Midhani సంయుక్తంగా నిర్వర్తిస్తూ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కాంచన్బాగ్లోని రక్షాపురంలో ఎక్స్టెన్షన్ ఓపెనింగ్ కార్యక్రమం జరిగింది. గత రెండు సంవత్సరాలుగా సిఎస్ఆర్ మీదని వారు సంయుక్త నిర్వహణ వంటి ఈ హెల్త్ కేర్ సెంటర్లో ముఖ్యంగా బీపీఎల్ బిలో పావర్టీ లైన్ వారు పది రూపాయలు చెల్లించి వారికి కావాల్సిన బేసిక్ మెడికల్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చని సంజయ్ కుమార్ ఝా మీదాని సీఎండీ తెలిపారు. గత కొంతకాలంగా చుట్టుపక్కల ప్రాంతాల్లోని సుమారు పదివేల మందికి ఉచిత వైద్యం, కనీస రుసుము పది రూపాయలు, వైట్ రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో వచ్చిన వారికి చికిత్స ఇవ్వడంతో పాటు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. Midhani finance marketing director Gaurishankarrao తెలిపారు. ఈ కార్యక్రమంలో production marketing director Muthu Kumar, Upender తదితరులు పాల్గొన్నారు.
Our primary healthcare facility of Midhani. I am feeling very happy, and also we are completing almost two years of its uh, successful uh, uh, completion of our uh, very important uh, health center. This health center is uh, being established under uh, the C S R activities of our company, and this is doing a very good job by providing the medical facility to the poor people.
around the area.
ఇది చూసి మిధాని మేనేజ్మెంట్ ఒక హాస్పిటల్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేద్దాం, పేద ప్రజలకు ఉపయోగపడేలా చేద్దామనే ఉద్దేశంతో దీన్ని రెండు వందల రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై రెండు మేలో దీన్ని ఇనాగ్రేట్ చేసాం. ఇది ఒక కార్పొరేట్ హాస్పిటల్ స్టైల్లో చేసి చాలా అంటే ఫీజు లేనట్టే పది రూపాయల ఛార్జీతో దీన్ని పేద ప్రజలందరికీ అందిద్దాం, మెడిసిన్స్ కూడా ఇద్దాం, టెస్టింగ్ ఫెసిలిటీస్ కూడా ఏర్ప all test types of test ఇద్దాం అని చెప్పేసి చేసి మొదలెట్టాం. ఇనిషియల్గా మిధాని ఈ హాస్పిటల్ గురించి తెలియకపోవడం వల్ల చాలామంది రాలేదు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. ఇప్పుడు లాస్ట్ ఫోర్ మంత్స్లోనే పదివేల మంది ఇక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారంటే ఎంతగా అభివృద్ధి చెందిందో మీరు చూడొచ్చు. మేము కోరుకునేది ఏంటంటే మేనే.
కోటిలోని తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ కార్యాలయం ముందు ప్రభుత్వ వైద్యుల సంఘం ఆందోళన చేపట్టింది. డాక్టర్ బొంగు రమేష్, అదేవిధంగా డాక్టర్ ప్రవీణ్ కుమార్, డాక్టర్ లాలు ప్రసాద్ ప్రభుత్వ వైద్యుల సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు. ఇరవై నాలుగు గంటల లోపు చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సేవలను నిలిపివేసి సమ్మెకు దిగుతామని వారు హెచ్చరించారు. జగిత్యాల జిల్లా కోరుట్ల ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ నెల ఐదున డాక్టర్ శ్రవణ్ కుమార్పై దాడి చేసిన రోగి బంధువులను తక్షణమే అరెస్ట్ చేయాలని కోరుతూ కోటిలోని తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ను ప్రభుత్వ వైద్యుల సంఘం ప్రతినిధులు కలిశారు. కోరుట్లలో వైద్యుడిపై జరిగిన చర్యను ప్రభుత్వ వైద్యుల సంఘం తీవ్రంగా ఖండిస్తుందన్నారు. చనిపోయిన రోగిని హాస్పిటల్కు తీసుకువచ్చి డాక్టర్ కారణంగానే చనిపోయాడని బంధువులు ఆరోపించారని, డాక్టర్ శ్రవణ్ తప్పు లేకపోయినా ఆయన సస్పెండ్ చేశారని మండిపడ్డారు.
అసాల్టెంట్స్ వీళ్ళందరికీ అగనెస్ట్ గా, అఫెండర్స్ అగనెస్ట్ గా మేము మూడే డిమాండ్స్ పెట్టినాము. ఇమ్మీడియట్ గా వాళ్ళను అరెస్ట్ చేయాలి. నిన్న ఎఫ్ఐఆర్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ లేట్ చేసిండు. ఎఫ్ఐఆర్ చేసి ఇప్పటికీ ఫోర్టీన్ అవర్స్ అయిపోయింది. ఆయన ఇంతవరకు కనీసం సింగిల్ ముప్పై ఐదు మంది ఆటోలో పారిపోదామని ఆ డాక్టర్ ఆటోలో కూర్చుంటే దాన్ని మొత్తం దాన్ని మొత్తం రౌండప్ చేసి ఆటోను కూడా కాలపెడదాం ప్రయత్నించిండు. అది ప్రతి మీడియాలో ఆటో మీరందరూ చూసే ఉంటారు. కాబట్టి ఇమ్మీడియట్ గా వాళ్ళని అరెస్ట్ చేయకపోతే మేము స్టే రాష్ట్ర వ్యాప్తంగా హెల్త్ సర్వీస్ అన్ని హాస్పిటల్స్, వైద్య పరిషత్ టీచింగ్ హాస్పిటల్స్ ప్యారలైజ్ చేస్తాము. ఇప్పుడు గవర్నమెంట్ లేదు. చీఫ్ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఇమ్మీడియట్ స్పందించి వాళ్ళని అరెస్ట్ చేసేట్టు చూడాలి. మా డాక్టర్ రివోక్ కూడా ఆల్రెడీ చెప్పినాం, సార్ రివోక్ చేస్తానన్నాడు. అదేవిధంగా మాకు సెక్యూరిటీ కల్పించే భరోసా గవర్నమెంట్ ఇవ్వాలి. లేకపోతే రేపు ఆయన పర్సనల్ ప్రైవేట్ కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ చేసింది కానీ గవర్నమెంట్ ఆస్తి ఆస్తులను ధ్వంసం చేసిన దాన్ని ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయలే. ఆ సూపరింటెండెంట్ ఇమ్మీడియట్ పోయి వాళ్ళు చేయమని చెప్పినా అది చేయకపోయినా కూడా రేపు అక్కడ ఆ కోరుట్లలో డాక్టర్ మాత్రం ఎవరు డ్యూటీ చేయరు. ఇమ్మీడియట్ గా ఎఫ్ఐఆర్ చేయాలి, రివోక్ చేయాలి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అసభ్య పదజాలంతో దుర్భాషలాడిన మాజీ ఎమ్మెల్యే మోత్కుపల్లి నరసింహులపై మలక్పేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. మోత్కుపల్లిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
కాంగ్రెస్ను కూల్చడం ఎవరితరం కాదని ఆయన తెలిపారు. కాంగ్రెస్ సంపదను సృష్టించి ప్రజలకు పంచుతుందన్నారు. తెలంగాణలో పద్నాలుగు పార్లమెంటు సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాహుల్ సింగ్, చక్రపాణి లింగాల, శ్రీనివాస్, షాహిద్ ఖాన్, షకీల్, కిషన్ సింగ్, మహేష్, భాస్కర్, కొల్లు శ్రీనివాస్ పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల్లోనే తెలంగాణ వ్యాప్తంగా ఓ వర్గం హిందువులపై దాడులకు దిగుతున్నారని మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బిఎన్ రెడ్డి సాగర్ కాంప్లెక్స్ వద్ద పండ్లు అమ్మే పాత బస్తీకి చెందిన గంజాయి మూక దాడిలో తీవ్రంగా గాయపడిన గుర్రంగూడకు చెందిన సభావత్ రాజు నాయక్ను నిమ్స్ ఆసుపత్రిలో పరామర్శించారు. ఈ సందర్భంగా శ్రీరాములు అందెల మాట్లాడుతూ మూకదాడిని తీవ్రంగా ఖండించారు. ఓ వర్గం ఆటవిక చర్యలకు పాల్పడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం శాంతి భద్రతలను కాపాడడం లేదని ఆరోపించారు. దేశంలో కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో మతోన్మాదులు రెచ్చిపోతున్నారని, అందుకు నిదర్శనమే మొన్న కర్ణాటకలో విద్యార్థిని హత్య అని అందెల శ్రీరాములు అన్నారు. రేవంత్ బాబా వచ్చాక ఉప్పల్ చెంగిచెర్లలో హోలీ వేడుకల్లో దేవుడి పాటలు పెట్టుకున్న మహిళలు, గర్భిణీలు, చిన్నారులపై మైనార్టీ వర్గం చేసిన దాడులను అందెల శ్రీరాములు గుర్తు చేశారు. మంచిర్యాలలో హనుమాన్ మాలధారణలో ఉన్న చిన్నారిని బడిలోకి రానివ్వడం లేదన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చాక నాటి బీఆర్ఎస్ రజాకార్ల పాలనను కొనసాగిస్తున్నాయని మండిపడ్డారు. మోతాదుకు మించి రసాయనాలను ఉపయోగించి పండిస్తున్న మామిడి పండ్లు ఇతర పండ్లతో అత్యంత ప్రమాదకరమని కన్జ్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ ఆందోళన వ్యక్తం చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షులు రామగిరి హరిబాబు మాట్లాడారు. దేశంలో తొంభై ఐదు శాతానికి పైగా వేసవి కాలంలో లభించే మామిడి పండ్లను ఇష్టంగా తింటారని అన్నారు. Food Safety and Standards Authority of India నిబంధనల ప్రకారం పది కాలేజీల్లోని మామిడి పండ్లకు ఒక ఎథోలిన్ ప్యాకెట్ వాడాల్సి ఉండగా పది ప్యాకెట్లను వేసి పండిస్తున్నారని అన్నారు. మోతాదుకు మించి ఈ రసాయనాన్ని వాడడం వల్ల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం ఉంటుందని అన్నారు. ముఖ్యంగా క్యాన్సర్ వంటి వ్యాధులు మనిషిని కబలించే ప్రమాదం ఉందన్నారు. ఈ నేపథ్యంలోనే తాము ఎఫ్ఎస్ఏఐకు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అధికారులు స్పందించకుంటే నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. నగరంలోని పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇంటి తాళాలు పగలగొట్టి కాలనీలోని బైకులను దొంగిలించిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి నుంచి పదిహేను ద్విచక్ర వాహనాలను, ఒక ఆటోను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. జల్సాలకు తాగుడికి అలవాటు పడిన వనస్థలిపురంకు చెందిన పగడాల గణేష్ అనే car driver M G B S Uppal metro station బహిరంగ మార్కెట్లో చోరీ చేసిన వాహనాలను చోరీ చేసి వాటిని విక్రయిస్తూ వచ్చిన సొమ్ముతో జల్సాలు చేసేవాడు. వాహనాల చోరీ ఫిర్యాదులతో ప్రత్యేక నిఘా పెట్టిన పోలీసులు పగడాల గణేష్ను అరెస్ట్ చేశారు. నగరంలో పలుచోట్ల చోరీ చేసిన పదిహేను ద్విచక్ర వాహనాలను, ఒక ఆటోను స్వాధీనం చేసుకుని అతడిపై కేసు నమోదు చేసి చైతన్యపురి పోలీసులు రిమాండ్కు తరలించారు.
అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని నుండి ఒక ఆటో మరియు పదిహేను మోటార్ సైకిల్ని ఈరోజు రికవరీ చేయడం జరిగింది. దీంట్లో చైతన్యపురి పోలీస్ స్టేషను ఒక క్రైమ్ సిబ్బంది డిఐ గురుస్వామి, ఎస్హెచ్ఓ వెంకటేశ్వర్లు, ఇతర క్రైమ్ సిబ్బంది అందరూ కూడా చాలా బాగా పనిచేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతను గతంలో కూడా ఒక ఐదు దొంగతనం కేసుల్లో జైలు పోయి వచ్చినాడు. ఇరవై మూడు సెప్టెంబర్లో ఇతను జైలు రిలీజ్ అయ్యి తర్వాత దొంగతనాలే వృత్తిగా చేసుకొని ఈ దొంగతనాలు చేస్తున్నాడు. ఇతను జలసాలకు అలవాటు పడి చెడు వ్యసనాలకు బానిసాయి ఈ రకంగా ఈ మోటార్ సైకిల్ని దొంగిలిస్తూ వీటిని అమ్ముతూ దాని నుంచి వచ్చిన డబ్బులతోటి జల్సా చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. ఇతను అభ్యుదయ నగర్లో నివాసం ఉంటూ ఈ రకంగా చేస్తున్నాడు. ఇందులో ఈరోజు మొత్తం మోటార్ సైకిళ్ళు, ఆటో వీటి విలువ సుమారుగా పదిహేను లక్షల వరకు ఉంటుంది.
హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా అకాల వర్షం దంచుకొట్టింది. ఓవైపు ఎండలు మండుతున్న వేళ అనూహ్యంగా మధ్యాహ్నం ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఈదురుగాలులు, ఉరుములతో భారీ వర్షం కురుస్తుంది. దీంతో అక్కడక్కడ విద్యుత్ స్తంభాలు, చెట్లు నేలకొరిగాయి. నగరంలోని రహదారులన్నీ వరద నీటితో మునిగిపోయాయి. ఈ క్రమంలో భారీగా ట్రాఫిక్ జామ్ అవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కూకట్పల్లి, కేపీహెచ్పీ, మూసాపేట్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ప్రాంతాల్లో పెనుగాలులు వీచాయి. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కారణంగా చెట్లు, హోర్డింగ్స్ నేలకూలాయి. కోటి, అబిడ్స్, గోషామహల్, ఎంజే మార్కెట్ తదితర ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. దీంతో సాయంత్రం విధులు ముగించుకొని అంతా ఒకేసారి రోడ్ల మీదకి రావడంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఎక్కడి వాహనాలు అక్కడే నిమిషాల తరబడి ఆగిపోయాయి. ముఖ్యంగా మాదాపూర్, హైటెక్ సిటీలో గంటల తరబడి వాహనాలు ఉన్న చోటే ఆగిపోయాయి. మరోవైపు తెలంగాణ వ్యాప్తంగా జిల్లాలోనూ భారీ వర్షం కురుస్తుంది. కరీంనగర్ జిల్లాలోని ఆయా ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. వర్షం కారణంగా C M Revanth Reddy Karimnagar tour cancel అయింది. ఇక మెదక్ పట్టణంలోనూ పలు చోట్ల వర్షం కురుస్తుంది. వడగళ్ల వాన పడుతుంది. కొమరం భీం జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో బెజ్జూరు, చింతలమానేపల్లి, కౌటాల మండలంలో వడగళ్ల వర్షం పడింది. ఆటోనగర్ రోడ్ సహారా స్టేట్స్ వెనకాల smart water drain pipe line పనుల వద్ద వర్షం కురిసిన నేపథ్యంలో G H M C deputy floor leader corporator Koppula Narasimha Reddy వర్షంలో ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. వరద నీరు పెద్ద ఎత్తున వస్తుండటంతో Sahara Estates, Himapuri colony phase two colony వాసులకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని కొప్పుల అన్నారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం, అధికారుల అత్యుత్సాహంతో చేస్తున్న స్మార్ట్ వాటర్ పైప్ లైన్ పనుల వద్ద మ్యాన్ హోల్స్, చాంబర్స్ నిర్మించకుండా వదిలేశారని, అక్కడ పెద్దగా గుంతలు ఉన్నాయని, కనీసం కనీసం సేఫ్టీ ప్రికాషన్స్ బోర్డులు కూడా పెట్టలేదని మండిపడ్డారు. ఏదైనా ప్రమాదాలు జరిగితే ఎవరు బాధ్యత వహించాలి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. నర్సింగ్ కాలేజ్ వద్ద అసంపూర్తిగా వదిలేసిన బాక్స్ డ్రైన్ నాలాను మూసివేశారని, ఆ వరద నీరు ఎటుపోతుంది అని ముందస్తు చర్యలు చేపట్టకుండా ఇష్టానుసారంగా పనులు చేయడం ఏంటని మండిపడ్డారు.
దయచేసి చెట్లు పడే ప్రమాదం ఉంది, వైర్లు తెగిపోయే ప్రమాదాలు ఉన్నాయి. ఇళ్ళకెళ్ళి ఎవరు బయటికి రాకండి, అవసరం ఉంటేనే వెళ్ళండి. ఎందుకంటే ఈ వర్షాలు మధ్యంతర వర్షాలు ప్రకృతికి సంబంధించింది కాబట్టి తర్వాత బాధపడితే కాదు. ఇప్పుడు ఆఫీసర్లు కూడా ఎవరు అందుబాటులో లేరు. లైట్లు పోతున్నాయి, వస్తుంటాయి. ఎక్కడ కూడా ఎక్కడ ఏ గుంటలు ఉన్నాయని తెలియదు. కొంతమంది కాంట్రాక్టర్లు ఇష్టం వచ్చినట్టు బిల్లులు వస్తలేవని చెప్పి సగం సగం దొవ్వి పెట్టిపోయారు. చంద్రపురి కాలనీలో నడుస్తున్నాయి, అమ్మదయ కాలనీ, మల్లికార్జున నగరు, సాయి గణేష్ నగరు, ఈ సహారా వెనక సైడు ఇట్లా ఆటో నగర్ పోయే రోడ్లు కొన్ని కొన్ని ఓపెన్ చేసి మ్యాన్హోల్స్ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి చెప్పి.